తెలుగు రాష్ట్రాల్లోని చాలామంది చాలా క్యూరియస్గా వెయిట్ చేస్తున్న ఒక విషయం ఏంటంటే pastor death report, I mean Praveen Pagadala గారి పోస్ట్ మార్టం రిపోర్ట్. ఇది మర్డరా యాక్సిడెంటా అని తెలుసుకోవాలని ఒక తెలియని క్యూరియాసిటీ. ఎట్టకేలకు వారం రోజుల తర్వాత పోస్ట్ మార్టం రిపోర్ట్ బయటకు వచ్చింది. అది కూడా లీగల్గా. ఆ లీగల్ పాయింట్స్ కూడా నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. వారం రోజులు అని నేను ఎందుకన్నానంటే ఇరవై నాలుగో తారీఖు morning eleven o'clock pastor Praveen Kumar Hyderabad నుంచి తన సొంత వెహికల్ అయిన బుల్లెట్ పైన విజయవాడకు బయలుదేరాడు. ఆ ఇన్సిడెంట్ జరిగింది రాత్రి. సో ఈరోజు ముప్పై ఒకటో తారీఖు, అంటే వారం రోజులు అయింది. ఇలాంటి వీడియో యూట్యూబ్ మొత్తం వెతికినా మీకు ఎక్కడ కనపడదు. ఎందుకంటే నేను రూమర్స్ని బేస్ చేసుకొని చేస్తున్న వీడియో కాదు ఇది. లీగల్గా బయటకు వచ్చిన పోస్ట్ మార్టం ఫిలిం రిపోర్ట్ని బేస్ చేసుకొని వీడియో చేస్తున్నా కాబట్టి, అంటే అంత డీటెయిలింగ్గా ఉంటుంది వీడియో. నేను ఒక వీడియో చూపిస్తాను చూడండి. దానికంటే ముందు నేను మీకు ఒక విషయం క్లారిఫై చేస్తాను. ఈ కేసుని ఇన్వెస్టిగేషన్ చేస్తున్న పోలీస్ ఆఫీసర్స్ ఎప్పుడు ఇది మర్డర్ అని ఎక్కడా డిక్లేర్ చేయలేదు, అండ్ ఇది యాక్సిడెంట్ అని కూడా ఎక్కడా డిక్లేర్ చేయలేదు. వాళ్ళు చెప్పిన ఒకే ఒక్క పాయింట్ ఏంటంటే ఈ కేసులో చాలా అనుమానాలు ఉన్నాయి, ఇంకా చాలా రిపోర్ట్స్ రావాల్సింది. మాకు ఇప్పటి వరకు దొరికిన ఒకే ఒక్క రిపోర్ట్ ఏంటంటే పోస్ట్ మార్టం రిపోర్ట్కు సంబంధించిన ఫిలిం రిపోర్ట్. అంటే ఆల్మోస్ట్ పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది, కానీ ఫైనల్ రిపోర్ట్ రాలేదు, ఓన్లీ ఫిలిం రిపోర్ట్ మాత్రమే వచ్చింది అని చెప్పారు.
పోస్ట్ మార్టం ప్రిలిమినరీ రిపోర్ట్లో అబ్రేషన్ ఇంజరీస్ ఉన్నాయి.
ఈ వీడియో చూస్తున్న వ్యూవర్స్కి ఒక డౌట్ రావచ్చు, పోస్ట్ మార్టం రిపోర్ట్ ఒకటే ఉంటుంది కదా, post mortem film report and post mortem final report separate సపరేట్గా ఉంటాయా అని. ఈ డౌట్ అందరికీ ఉండకపోవచ్చు, బట్ చాలామందికి ఉంటుంది. తెలియని వాళ్ళ కోసం ఫస్ట్ ఇది కొంచెం క్లారిఫై చేసి తర్వాత నేను పాయింట్లోకి వస్తాను. ఫర్ ఎగ్జాంపుల్, ఒక బాడీ యాక్సిడెంట్లో చనిపోయి పోస్ట్ మార్టం రిపోర్ట్ కోసం హాస్పిటల్కి వస్తే ఆ బాడీని చూడగానే, అంటే అవుట్ ఆఫ్ the బాడీని చూడగానే ఇది యాక్సిడెంట్లో చనిపోయిందని తెలిస్తే, అంటే రోడ్డు తాకడం కానీ, రోడ్డు గీసుకోవడం కానీ, అండ్ వెనకాల నుంచి వెహికల్ గుద్దేయడం కానీ ఇలాంటివి ఏవైనా కనిపిస్తే, అంటే రోడ్ యాక్సిడెంట్లో చచ్చిపోయిన క్లియర్ ఎవిడెన్సెస్ కనిపిస్తే మాత్రమే డైరెక్ట్గా పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తుంది. లేదు అని కొత్త కొత్త అనుమానాలు, అంటే ఇంజూరీస్ లోపలయ్యి బయటకేమీ కనపడకుండా బాడీ లోపల పాయిజన్ ఉన్నట్టు అనుమానాలు, లేదా లోపల ఆల్కహాల్ ఉన్నట్టు అనుమానాలు, లేదా ఎలాంటి బాడీ ఇంజూరీస్ లేకుండా ఈ డెత్ జరిగిందేమో అన్న అనుమానాలు, అంటే ఇన్సైడ్ ఇంజురీస్ ఏమైనా ఉంటే ఆ మెడికల్కి సంబంధించిన different different categories of medical departments నుంచి రిపోర్ట్స్ రావాల్సి వస్తుంది. సో ఫైనల్గా ఒక ఫిలిం కాపీ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్గా మీకు అర్థమయ్యేలా ఒక డమ్మీ కాపీ పెట్టాను చూడండి స్క్రీన్ మీద లెఫ్ట్ సైడ్లో. ఇది ఏం చూపిస్తుంది అంటే లోపటి ఇంజురీస్ దేని నుంచి అయ్యి ఉంటాయి, దేని వల్ల అయి ఉంటాయి, ఎక్కడెక్కడ అయ్యాయి అనేది క్లియర్గా మనకు చూపిస్తుంది అనమాట. సో దీన్ని బట్టి కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తున్న ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్కి ఒక ఐడియా వస్తుంది, కాజ్ ఆఫ్ డెత్ ఏమై ఉంటుంది, అంటే ఏం తగిలి ఉంటుంది, రాడ్డు తగిలి ఉంటుందా, రోడ్డు తగిలి ఉంటుందా, లేకపోతే కట్టెలు తగిలి ఉంటాయా, ఎవరైనా బలంగా కొట్టుంటారా, ఈ బాడీలోకి పాయిజన్ ఏమైనా వెళ్ళిందా, లేదా ఈ బాడీలోకి ఆల్కహాల్ ఏమైనా వెళ్ళిందా, లేదా ఇంకేదైనా కారణాలు, అంటే ఊపిరాడక ఈ బాడీ ఏమైనా చచ్చిపోయిందా, అంటే ముక్కు నోరు మూసేయడం వల్ల ఈ బాడీ ఏమైనా చచ్చిపోయిందా, ఇలాంటి కారణాలు ఏమైనా అంటే అక్కడ జరుగుతున్న అక్కడ కనిపిస్తున్న పరిస్థితులకు వ్యతిరేకంగా అగెయినెస్ట్గా ఇంజూరీస్ జరిగినప్పుడు ఈ different different categories of medical reports అనేవి కలెక్ట్ చేయాల్సి వస్తుంది. సో ఈ కేసు విషయంలో అదే జరుగుతుంది కాబట్టి పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇంకా లేట్ అవుతుంది. ఇక డైరెక్ట్గా పాయింట్లకు వస్తే పోస్ట్ మార్టం ఫిలిం రిపోర్ట్లో బయటకు వచ్చింది ఏంటంటే హెడ్ మీద బలమైన గాయాలున్నాయి. హెల్మెట్ పెట్టుకున్నాడు, అంటే జావా బ్రాండెడ్ హెల్మెట్ పెట్టుకున్నాడు, అయినా కూడా బలమైన గాయాలున్నాయి, హెడ్ ఇంజురీ జరిగింది.
హెడ్ మీద లేసరేట్ ఇంజురీస్ ఉన్నాయి.
సో చూశారు కదా, ఈ మాట చెప్పింది ఎవరో కాదు, ఐజీ అశోక్ కుమార్ గారు, ఈ కేసుని ఇన్వెస్టిగేషన్ చేస్తున్న వ్యక్తి. ఒక డెడ్ బాడీ మీద బ్రాండెడ్ హెల్మెట్ ఉంది, అంటే జావా కంపెనీకి సంబంధించిన బ్రాండెడ్ హెల్మెట్ ఉంది. హెడ్ ఇంజరీ జరిగి తను చనిపోయాడు అని పోస్ట్ మార్టం రిపోర్ట్లో వచ్చింది. సో ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ ఎలా జరుగుతుంది అంటే తల మీద బలమైన గాయాలు చేసి తర్వాత హెల్మెట్ ఎవరు పెట్టారు అనే కోణం నుంచి ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. సో ఇది పాయింట్. ఇక పాయింట్ నెంబర్ టూ, ఇదే పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఇంకో విషయం కూడా బయటకు వచ్చింది. కాలి మీద బర్న్ ఇంజురీ ఉంది, అంటే పైన ఉన్న ప్యాంటు కాలిపోలేదు, అట్లీస్ట్ మరక కూడా పడిపోలేదు, కానీ లోపల మాత్రం బర్న్ ఇంజురీ ఉంది. ఈ పాయింట్ పోస్ట్ మార్టం రిపోర్ట్లో బయటకు వచ్చింది.
తర్వాత వారి కాలు మీద ఒక బర్న్ ఇంజరీ ఉంది, దాన్ని కూడా పెథాలజీ రిపోర్ట్ పంపించారు.
సో పోస్ట్ మార్టం రిపోర్ట్లో బయటకు వచ్చిన ఈ టూ పాయింట్స్ని బేస్ చేసుకొని ఇన్వెస్టిగేషన్ అంటే ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఎలా ఉండబోతుందో మనం ఒక అంచనా వేయచ్చు. అంటే ఎవరు చంపారు, ఎవరు వాళ్ళు, ఎందుకు చంపారు, ఏ కోణం నుంచి దీన్ని దర్యాప్తు చేస్తారు, అసలు కారణాలు ఏంటి, ఆస్తి గొడవలా, ఇంకో గొడవలా, ఇంకో గొడవలా, ఇంకో గొడవలా. ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్లో బయటకు వచ్చింది ఏంటంటే ఇది జస్ట్ యాక్సిడెంటల్గా చచ్చిపోయింది కాదు. అంటే యాక్సిడెంటల్గా అంటే I mean skid అయ్యి రోడ్డు పక్కన పడిపోయి జస్ట్ హెడ్ తగిలి చచ్చిపోయింది కాదు, ఎవరో బలంగా కొట్టి చంపేశారు. సో దీని వెనుక కారణాలు ఏంటి, సో కాజ్ ఆఫ్ డెత్ తెలిసింది కాబట్టి ఆ కాజ్ ఆఫ్ డెత్ వెనుకున్న కారణాలేంటి, ఏ గొడవల వల్ల వీళ్ళు చంపుంటారు అని ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది అని నేను అనుకుంటున్నా. ఇంకా బయట చాలా రూమర్స్ వస్తున్నాయి. వాటిని నేను రూమర్స్ అని ఎందుకన్నానంటే పోలీసులు ఎప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తున్న పోలీసులు ఎప్పుడు అఫీషియల్గా ఆ ఫుటేజ్ని రిలీజ్ చేయలేదు. ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే రెండు వర్గాల నుంచి రూమర్స్ వస్తున్నాయి. వాళ్ళేమో కాదు అంటున్నారు, వీళ్ళేమో అవును అంటున్నారు, ఇంకొకటి ఇంకో ఎవరికో తెలియకుండా ఎక్కడ అసలు ఎక్కడి నుంచి బయటకు వస్తున్నాయో తెలియకుండా అన్నీ బయటకు వచ్చేస్తున్నాయి. సో ఓన్లీ ఇక్కడ పోలీసులు అఫీషియల్గా అనౌన్స్ చేసిన ఒక పోస్ట్ మార్టం రిపోర్ట్ని బేస్ చేసుకొని మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నాను, రూమర్స్ని బేస్ చేసుకొని నేను ఈ వీడియో చేయట్లేదు. సో నేను ఎందుకు ఇలా అంటున్నానంటే అఫీషియల్గా తనకు అన్యాయం జరిగింది అనుకుంటే అఫీషియల్గా మాత్రమే మనం వీడియోలు చేయాలి తప్ప ఒక మనిషి శత్రువు అయినా సరే, వేరే మతస్థుడైనా సరే, మన దేవుళ్ళను దూషించినా సరే ఒక మనిషి మీద బురద జల్లే ప్రయత్నం చేయొద్దు. అది మన సనాతన ధర్మం కాదు, అది మన క్యారెక్టర్ కాదు, అండ్ మన నేచర్ కాదు, అది మన సంస్కృతి కాదు, అది ఏది కాదు. సో ఒక ఫ్యామిలీకి అన్యాయం జరిగి, అంటే ఆ ఫ్యామిలీలో ఉన్న పెద్ద దిక్కును ఆ ఫ్యామిలీ కోల్పోయి రోడ్డు మీద పడ్డది, జీవితం మొత్తం కన్నీళ్ళ శోకం మిగిలింది అనుకుంటే మాత్రమే నేను బలంగా వీడియో చేస్తాను. సో రూమర్స్ని నమ్మొద్దు. వాళ్ళ వెనుక పిల్లలు ఉన్నారు, వాళ్ళ వెనుక ఒక భార్య ఉంది, వాటిని కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి అని చెప్పేసి చెబుతూ the Sivasri Rudra signing off.